ఏడవ తరగతి విద్యార్థులకు స్వాగతం. ఏడవ తరగతి పాఠ్యపుస్తకంలో మర్రి చెట్టు పాఠ్యాంశం నుండి చదవండి ఆనందించండి కథను చదువుకుందామా? విద్యార్థులు, నాతో పాటు మీరు కూడా ఈ కథను జాగ్రత్తగా చదవండి. ఒకసారి రామకృష్ణ పరమహంస నివసించే ఆశ్రమానికి తన ఆరేళ్ల కుమారుడిని తీసుకుని ఒక తల్లి వచ్చింది. స్వామి, మా అబ్బాయి ఎంత చెప్పినా వినిపించుకోకుండా పదే పదే తీపి తింటున్నాడు. ఈ అలవాటును వాడితో ఎలాగైనా మానిపించండి అని కోరింది. రామకృష్ణ పరమహంస ఆ బాలుడి వైపు చూశారు. ఆమెతో, అమ్మా, ఒక వారం రోజుల తర్వాత మీ అబ్బాయిని తిరిగి నా వద్దకు తీసుకురండి అని పంపేశారు. వారం రోజులు గడిచాయి. రామకృష్ణ పరమహంస చెప్పినట్లుగానే ఆమె తన కొడుకును తీసుకుని ఆశ్రమానికి వచ్చింది. అమ్మా, మరో వారం రోజుల తర్వాత మీ అబ్బాయిని తీసుకుని మళ్ళీ నా వద్దకు రండి అని చెప్పి పంపారు. మూడోసారి ఆ మహిళ తన బాలుడిని తీసుకెళ్ళింది. అప్పుడు పరమహంస బాబుతో, బాబు, తీపి తినవద్దు అని చెప్పారు. దానికి బాలుడు అలాగేనంటూ తల ఊపి తీపి తినడం మానేశాడు. ఆ తల్లి ఎంతగానో సంతోషించి మరోసారి రామకృష్ణ పరమహంసను కలవడానికి ఆశ్రమానికి వెళ్ళింది. స్వామి, మా అబ్బాయి మీరు చెప్పగానే తీపి తినడం మానేశాడు, చాలా సంతోషం. కానీ ఇలా చేయడానికి రెండు వారాల సమయం ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కాలేదు అన్నది. రామకృష్ణ పరమహంస ఆమెతో, అమ్మా, మీరు నా దగ్గరకు మొదటిసారిగా వచ్చినప్పుడు తీపి అతిగా తినే అలవాటు నాకు ఉంది. నేను తినడం మానేసినప్పుడు మీ అబ్బాయికి తీపి తినకూడదని చెప్పే అర్హత నాకు ఉంటుంది. ఆ అలవాటు మానుకోవడానికి నాకు రెండు వారాల సమయం పట్టింది. అందుకే అలా చెప్పాను. ఇతరులు తమ చెడు అలవాట్లు మానుకోవాలని చెప్పే ముందు మనం సక్రమంగా ఉండాలి కదా. మనం ఆచరించకుండా ఇతరులకు చెప్పే అర్హత మనకు లేదు. చెప్పి చేయడం కన్నా చేసి చెప్పడం మేలు అని వివరణ ఇచ్చారు. విద్యార్థులు, కింద ఉన్నటువంటి బాక్స్లో చూడండి. వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెపూలను ఆగ్రాణిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది. సుబ్రహ్మణ్య భారతి గారు చెప్పారు ఈ విషయాన్ని. విద్యార్థులు, ఆచరించి చూపాలి అనే కథను మీరు చక్కగా చదవడం నేర్చుకున్నారా? మరియు అందులో నీతిని కూడా గ్రహించారు అనుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత పాఠం పద్య పరిమళంలో ఉన్నటువంటి చదవండి ఆనందించండి కథ ఆశాపాత్ర.
పాఠ్యపుస్తకంలో చూస్తూ నాతో పాటు జాగ్రత్తగా చదవండి. విశాల రాజ్యానికి రాజు ఇంద్రసేనుడు. ఒకరోజు మహారాజు అంతఃపురం పైనుంచి కిందకు చూశాడు. ఒక బిచ్చగాడు చెట్టు కింద కూర్చుని కనిపించాడు. అతని స్థితిని చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. నేను ఎంతో చక్కగా పరిపాలిస్తున్నాను. రాజ్యంలో అందరూ సిరి సంపదలతో వర్ధిల్లాలి కదా, మరి నా ఎదురుగానే ఒక బిచ్చగాడు కనబడడమేమిటి అనుకున్నాడు. గబగబా అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు. మంత్రులందరూ అతనిని అనుసరించారు. రాజు బిచ్చగాడిని సమీపించాడు. రాజు ఎదురుగా నిలబడటంతో బిచ్చగాడు భయం భయంగా లేచి నుంచున్నాడు. ఇంద్రసేనుడు అతనితో ఏం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు బిచ్చగాడు, నేను కోరుకున్నది మీరు ఇవ్వలేరు మహారాజా అన్నాడు. రాజుకు పౌరుషం వచ్చింది. ఏం కావాలన్నా ఎంత కావాలన్నా ఇస్తాను అన్నాడు. జోలి నుంచి భిక్షాపాత్రను తీశాడు. బిచ్చగాడు ఖాళీ పాత్ర రాజుకు చూపించాడు. ఈ పాత్ర నిండుగా దానం చేయండి చాలు మహాప్రభు అన్నాడు. వెండి వరహాలు తెచ్చి నిండుగా పోయండి అని రాజు తన పరివారాన్ని ఆజ్ఞాపించాడు. దోసిళ్లతో వరహాలు తీసుకుని వచ్చారు. రాజుగారి ఆజ్ఞ నెరవేర్చడానికి మంత్రులు పోటీ పడ్డారు. ఒక దోసెడు చాలు, పాత్ర నిండిపోతుంది అంటూ ఓ మంత్రి వైపు దానం చేయమన్నట్టుగా రాజు చూశాడు. ఆ మంత్రి భిక్షా పాత్రలో వరహాలు పోశాడు. దోసెడు వరహాలకు పాత్ర నిండిపోవాలి, కానీ నిండలేదు. పోసిన వరహాలు పోసినట్లే మాయమైపోయాయి. పాత్ర ఖాళీగానే ఉంది. పాత్రను నింపడానికి మంత్రులంతా దోసిళ్లతో వరహాలు పోస్తున్నారు. ఎన్ని వరహాలు పోసినా పాత్ర నిండడం లేదు. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. అప్పటికే అక్కడికి సామంతులు, పురప్రముఖులు వచ్చి చేరారు. నేను కోరింది మీరివ్వలేరు, ఇవ్వలేరని ఒప్పుకోండి, ఎవరి దారిన వారు హాయిగా బతుకుదాం అన్నాడు బిచ్చగాడు. రాజు ఒప్పుకోలేదు. తాను ఓడిపోవడం ఏమిటి అనుకున్నాడు. కోశాగారం మొత్తం తీసుకువచ్చి భిక్షాపాత్రలో వేయమన్నాడు. వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, మాణిక్యాలు, బంగారం, వెండి ఆభరణాలు అన్నీ తెచ్చి భిక్షాపాత్రలో పోశారు. ఎన్ని పోసినా ఎంత పోసినా పాత్ర ఖాళీగానే కనిపిస్తుంది. కోశాగారం ఖాళీ అయిపోయింది. సామంతుల కోశాగారాలు కూడా ఖాళీ అయిపోయాయి. చేతిలో చిల్లుగవ్వ లేకుండా అంతా కట్టుబట్టలతో నిల్చున్నారు. అయినా రాజు పట్టు వీడలేదు. ఆ బిచ్చగాడు ముందు ఓడిపోవడాన్ని భరించలేకపోతున్నాడు.
భిక్షాపాత్రను నింపేందుకు అందులో ఏనుగులను, రథాలను, గుర్రాలను, సైనికులను ఇలా అన్నింటినీ ఉంచాడు. అయినా ఫలితం లేకపోయింది. పాత్ర ఖాళీగానే ఉంది. చివరి ప్రయత్నంగా సామంతరాజులను, మంత్రులను, అంతఃపురంలోని రాణులను కూడా ఉంచాడు. అయినా పాత్ర నిండలేదు. ప్రజలంతా స్వచ్ఛందంగా అందులోకి ప్రవేశిస్తామన్నారు. రాజు వారించాడు. అప్పటికే సూర్యాస్తమయం అయ్యింది. రాజు చేతులు జోడించి బిచ్చగాడి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, నేను ఓడిపోయాను, మీరే గెలిచారు. కానీ ఒక్క మాట దయచేసి చెప్పండి, ఈ భిక్షాపాత్ర మర్మమేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ బిచ్చగాడు పెద్దగా నవ్వుతూ, మహారాజా, ఈ పాత్ర మనిషి ఆశలకు మూలమైన మానవ కపాలం పుర్రెతో తయారైంది. ఇది ఒక ఆశాపాత్ర. ఒకటి లభిస్తే ఇంకొకటి ఆశించే మనిషి నైజం స్వభావంతో తయారైన పాత్ర ఇది. మొత్తం ప్రపంచాన్నే మింగేస్తుంది. ఆశ ఉన్నంత వరకు అందరూ బిచ్చగాళ్లే అన్నాడు. విద్యార్థులు, ఆశాపాత్ర కథను నాతో పాటు మీరు కూడా జాగ్రత్తగా చదివారు కదా మరి. విద్యార్థులు, చదవండి ఆనందించండి కథలను మనం చదువుకుంటున్నాం కదా. అందులో మూడవ కథగా ఈరోజు పాలిథీన్ భూతం పర్యావరణ స్పృహ ఏకపాత్రాభినయం వింటారా మరి? ఏకపాత్రాభినయం చేయడానికి మన ముందుకు తనుశ్రీ వచ్చింది. తనుశ్రీ, మరి ప్రారంభించు.
Yes teacher. గడగడలాడిపోవాలి మొత్తం మానవ జాతి. నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి. ఈ భూగోళాన్ని మొత్తం నేనే ఆక్రమించాలి. ఇంతకీ నేనెవరో తెలుసా? నేను మీకు తెలియదు కదూ. నా పేరే పాలిథిన్. నేను మీతోనే స్నేహం చేస్తూనే వెనుక నుంచి మీ మీద విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం ఈ భూమిని నా సంచిలో వేసుకుపోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దానికి సంబంధించిన సామాగ్రిని మోసుకొచ్చే సాధనంలా మీ ఇంటికి వస్తా. కూరలు, పండ్లు, స్వీట్లు, పూలు, పాలు ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం. చివరికి నేను లేనిదే మార్కెట్ లేదు. చూసారా నా ప్రతాపం, చూసారా నా ప్రభావం? మీ సామానులను మోసుకుని మీ ఇంటికి వచ్చిన నన్ను చెత్త కుప్పలో విసురుతారు. కాలువలు చెత్త కుప్పలే నా స్థావరాలు. హహా! అక్కడ నుండి మానవ జాతిపై నా సమర భేరి మోగించి భూగోళాన్ని ధడధడలాడిస్తాను. మీ జీవిత కాలం వందేళ్ళు, కానీ నా జీవిత కాలం కొన్ని వందల ఏళ్ళు.
చెత్తలో ఉన్న, కాలువలో ఉన్న, నేలపై ఉన్న, నీటిలో ఉన్న, ఎక్కడున్నా నేను క్షేమం, మీరు క్షామం. నేను ఎప్పటికీ భూమిలో కలవను. నా తోటి నేస్తాలైన దోమలు, ఈగలు పెరిగేందుకు చక్కని భవనంగా మారి దుర్గంధాన్ని వ్యాపించే శిబిరంగా మారతాను. మలేరియా, పైలేరియా లాంటి రోగాలను మీపై దాడికి సిద్ధం చేస్తాను. భూమిపై నీటిని కిందకు ఇంకకుండా అడ్డుకుంటూ పచ్చని మొక్కలు బతికే వీలు లేకుండా పచ్చదనాన్ని కబళిస్తాను. పర్యావరణాన్ని పాడు చేసే మానవ జాతి మనుగడను ప్రశ్నార్థకం చేస్తాను. యా, మానవ జాతిలో అజ్ఞానం, అవిద్య ఉన్నంత వరకు నా మనుగడకు ఆటంకమే లేదు. ఈ మధ్య మీరు గుడ్డ సంచులు, కాగితపు సంచులు, గోను సంచులు ఇలాంటి అస్త్రాలను నాపై ఎక్కు పెడుతున్నారు. అయినప్పటికీ ప్రజల్లో అవగాహన లేనంత వరకు నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఓహో, నన్ను ప్రోత్సహించే కొందరు వ్యాపారులు ఉన్నారు. ఇది చాలు నేను భూమిని వశం చేసుకోవడానికి. ఈ భూగోళాన్ని, పర్యావరణాన్ని నాశనం చేయడమే నా కోరిక. విద్యార్థులు, ఛాలెంజ్, నన్ను ఆపగలరా? ప్రయత్నించండి, చూద్దాం. హా, నేనే పాలిథిన్ భూతాన్ని. మీరా, నేనా?
విద్యార్థులు విన్నారు కదా మరి పాలిథిన్ భూతం యొక్క ఏకపాత్రాభినయం. మరి మీరు కూడా పాఠశాలల్లో ఏకపాత్రాభినయం చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని కొత్త విషయాలతో మరలా మీ ముందుంటాను. మీ Jaya vihari.